హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. పావు బన్ తెచ్చుకున్నప్పుడు రెగ్యులర్గా చేసుకునే pavbhaji కాకుండా ఇలా చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే ఇంకో స్నాక్ రెసిపీ చూసేద్దాం. ఏదైనా పార్టీ ఉన్నప్పుడు పిల్లలకి ఇది స్నాక్గా కానీ లేదా స్టార్టర్ రెసిపీగా కానీ చేసి పెట్టచ్చు. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక ఇంచి బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. గార్లిక్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో వెజిటబుల్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆనియను, ఒక క్యారెట్, అలాగే ఒక క్యాప్సికము, ఒక పావు కప్పు క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన వెజ్జెస్ని వేసుకోవచ్చు. మీరు వెజిటబుల్స్ని ఇంకా చిన్నగా ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు pavbhaji recipe కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వెజిటబుల్స్ త్వరగా కుక్ అవ్వడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ మరీ సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీనిలో ఒక పావు కప్పు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్ను, అలాగే ఒక పావు కప్పు paneer ముక్కలు వేసుకుంటున్నాను. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక half teaspoon black pepper powder, అలాగే ఒక టీ స్పూను pavbhaji masala వేసుకుంటున్నాను. మీ దగ్గర pavbhaji masala లేకపోతే కొంచెం ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక half teaspoon oregano powder, ఒక టేబుల్ స్పూను టమాటా కెచప్, అలాగే కట్ చేసుకున్న చీజ్ స్లైసెస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూను మైనీస్ కూడా వేసుకుంటున్నాను. మీరు నచ్చలేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు కావాలంటే దీనిని బ్రెడ్లోకి sandwich లాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చపాతీ చేసినప్పుడు రోల్ లాగా కూడా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే పావు బన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బన్నని ఒక హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బేస్ మీద మయోనీస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా బన్ అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆరిగానో పౌడర్ చల్లుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలి. మీరు మయోనీస్ ప్లేస్లో గ్రీన్ చట్నీ అయినా బేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత దీని మీద నేను చీజ్ స్లైసెస్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మొజరెల్లా చీజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మొజరెల్లా చీజ్ లేదా నేను నార్మల్ చీజ్ స్లైసెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద పావు బన్ పెట్టేసుకొని కొంచెం బటర్ అప్లై చేసుకోవాలి. నేను ఈ బటర్ని మెల్ట్ చేసుకుని దీనిలో కొన్ని గార్లిక్ పీసెస్, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. మీరు ప్లెయిన్ బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో ఒక two to three minutes heat చేసుకుంటే చీజ్ మెల్ట్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. నేనైతే ప్యాన్ మీదే చేసుకుంటున్నాను. ప్యాన్ మీద కొంచెం బటర్ అప్లై చేసుకొని పావు బన్ను పెట్టుకోవాలి. బన్ని ఈచ్ సైడ్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చీజ్ మెల్ట్ అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే pavbhaji sliders ready అయిపోయాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.